హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya Home and vlogs. నా చిన్న కిచెన్ ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేస్తానండి. చిన్న కిచెన్ టూర్ లాగా. అంటే టూర్ అంటే ఏం పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకండి. కబోర్డ్స్ లేకపోయినా సరే మన కిచెన్ ఎప్పుడు నీట్ గా పెట్టుకోవచ్చండి. అలాగే కిచెన్ నీట్ గా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. మనకి కిచెన్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మనం పెట్టుకునే వస్తువులను బట్టి మన కిచెన్ అనేది నీట్ గా కనిపిస్తూ ఉంటుందండి. స్టవ్ కి పై వైపున ఇలా చిన్నగా షెల్ఫ్ వచ్చిందండి. ఇక్కడ నేను ఏంటంటే అన్ని స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, సైజుల వారీగా పెట్టుకున్నాను. దాంట్లో గోధుమ పిండి, మినపప్పు, కందిపప్పు, నెయ్యి ఇలాంటివన్నీ కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. అంటే వంటకి వీలుగా దగ్గరగా ఉండేవన్నీ కూడా దీంట్లో వేసి పెట్టుకున్నాను. స్టవ్ పక్కన ఇలాగ ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. ఈ స్టాండ్ మీద మామూలుగా వంటకు వాడుతూ ఉంటాం కదా, ఉప్పు, పసుపు, కారం లాంటివి, అలాగే ఆయిల్, మసాలా పొడి, జీలకర్ర, ధనియాల పొడి ఇలాంటివన్నీ కూడా పై వైపున పెట్టేసుకున్నాను. చిన్న చిన్న బాటిల్స్లో వేసుకుని. ఇంకా కింద వైపు వచ్చేసి పంచదార, టీ పొడి, కల్లుప్పు లాంటివి పెట్టుకున్నాను. చిన్న కిచెన్ ఉన్నప్పుడు ఇలాంటి స్టాండ్స్ వల్ల కూడా మనకి ప్లేస్ అనేది చాలా సేవ్ అవుతుందండి. ఇక తర్వాత మన దగ్గర ఉండే లైటర్లు కానీ, చాకులు ఇలాంటివన్నీ కూడా ఇలాగ ఒక డబ్బాలో చిన్న పెయింటింగ్ లాగా వేసేసి దాంట్లో వేసి పెట్టుకున్నాను. అంటే ఎప్పటికప్పుడు చేతికి దొరికేటట్టుగా ఇలా డబ్బానైతే అరేంజ్ చేసుకున్నానండి. ఇక తర్వాత స్టవ్ పక్కన ఒక క్లాత్ అయితే కంపల్సరీగా పెట్టుకుని ఉంచుకుంటాను. మాదైతే స్టీల్ స్టవ్ అండి, 4 బర్నర్స్ అనమాట. ఇది రఫ్ అండ్ టఫ్ గా మనం ఎలా వాడినా ప్రాబ్లం ఉండదు. గాజుదైతే పాడైపోయే ఛాన్స్ ఉంటుంది, వాటర్ అది పడినా ఎక్కువ హీట్ అయినా ప్రాబ్లం అవుతుందండి. స్టీల్ది కాబట్టి మనకి ఎప్పటికప్పుడు నీట్ గా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. మనకి ఎలా వాడినా కూడా ఇబ్బంది అయితే ఉండదు. మేము తీసుకుని కూడా ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నేను దీన్ని జాగ్రత్తగానే వాడుకుంటున్నాను. ఇంతవరకు రిపేర్ కూడా ఏం రాలేదండి. ఎప్పటికప్పుడు తుడిచేసి పెట్టేసుకుంటానండి. వంట అది చేసినప్పుడు ఆయిల్ అది పడుతూ ఉంటుంది కదా, అది జిడ్డు పట్టకుండా ఉండాలి అంటే ఒక క్లాత్తో కానీ లేదంటే పేపర్ టవల్స్ ఉంటాయి కదా వాటితో కానీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, స్టవ్ అనేది ఎప్పుడూ నీట్గా ఉంటుంది. అలాగే బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే తగ్గుతుందన్నమాట. దాంతో పాటుగా నేను వారానికి ఒకసారి అయితే స్టవ్ అంతా కూడా కడిగేస్తానండి. నార్మల్ టైంలో అయితే క్లీన్గా లిక్విడ్ కానీ ఏదైనా వేసి తుడిచేస్తాను. ఈ స్టవ్ని ఇంత క్లియర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే చాలా మందికి నచ్చిన స్టవ్ అండి ఇది, నాకు కూడా అనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నా కూడా నాకు ఈ స్టవ్ అంటే చాలా ఇష్టం అండి. కిచెన్లోకి రాగానే నాకు దీన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్టవ్కి పై వైపున చిన్న కిటికీ ఉంటుందండి. అక్కడ నేను చిన్న అన్నపూర్ణ అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నాను. ఫోటోకి రెండు వైపులా కూడా ఇలాగ మనీ ప్లాంట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇలా పచ్చదనం చూసుకుంటూ అమ్మవారి ఫోటో చూసుకుంటూ వంట చేస్తుంటే ఒక పాజిటివ్ ఫీల్ అనేది ఉంటుందండి.
స్టవ్‌కి ఆపోజిట్ సైడ్‌లో ఇలాగ షెల్ఫ్స్ అయితే వస్తాయండి. పై వైపు నేను ప్లాస్టిక్ డబ్బాలన్నీ పెట్టుకున్నాను. దీంట్లో ఏంటంటే మనకి కవర్‌లో ప్యాకింగ్స్ వస్తాయి కదా! ఆయిల్ ప్యాకెట్స్ కానీ, సాల్ట్ ప్యాకెట్స్ కానీ ఇలాంటివి, షుగరు, సేమియా ఇలాంటివన్నీ కూడా పై వైపున పెట్టుకున్నాననమాట. పెద్ద వాటిల్లో వేసుకునేవన్నీ. దాని కిందొచ్చేసి ఇలాగా డబ్బాల్లో డైలీ వాడేవన్నమాట. సగ్గుబియ్యం కానివ్వండి, చిన్న చిన్న పప్పులు కానివ్వండి, శనగలు, పచ్చళ్ళు ఇలాంటివన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. వీటికి రైట్ సైడ్ ఉన్న షెల్ఫ్‌లో వచ్చేసి స్టీల్ సామాను ఉంటాయి కదండీ! పెద్ద డబ్బాలు, క్యాన్స్ ఉంటాయి కదా! వాటిలో కూడా పప్పులు లాంటివి ఏమన్నా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే అవన్నీ నింపేసుకొని అక్కడ పెట్టుకున్నాననమాట. దాని కిందొచ్చేసి ఇలాగా స్టీల్ బాక్సెస్ ఉంటాయి కదా! పిల్లలవి లంచ్ బాక్సులు కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి, ఇలా అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేటికవి సెపరేట్ పెట్టుకోవడం వల్ల మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఏవి ఎక్కడ పెట్టుకున్నాం అనేది గుర్తుంటుంది.
ఇక కింద షెల్ఫ్‌లో వచ్చేసి మసాలా బాక్సులన్నీ పెట్టానండి. ఇలాగా ఆన్‌లైన్‌లో తీసుకున్నాను నేను ఇది ఫ్లిప్‌కార్ట్‌లో. దీనివల్ల నాకు చాలా ప్లేస్ అయితే సేవ్ అవుతుందనమాట. చిన్న చిన్నవన్నీ కూడా వాటిలో పెట్టేసుకుంటాను. దాని పక్కన ఇలాగా గాజు బౌల్స్, ప్లాస్టిక్ బౌల్స్, కప్పులు ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. డైలీ వారికి టీ తాగే కప్స్ ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకున్నానండి.
మనకి కిచెన్‌లో ప్లేస్ ఎక్కువుంటే ఇవన్నీ సెపరేట్‌గా పెట్టుకోవచ్చు. ప్లేస్ తక్కువున్నప్పుడు ఉన్న దాంట్లోనే చక్కగా ఇలాగ అరేంజ్ చేసుకోవాలి. దాని కింద వైపొచ్చి నేనిక్కడ ఫ్రూట్స్ పెట్టుకుంటానండి. ఎప్పుడు ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా ఇక్కడే పెట్టుకుంటాను. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాంగోసే ఉంటాయి ఖచ్చితంగా. దాని పక్కన ఇలాగ ఒక బాస్కెట్‌లో టిష్యూ పేపర్స్, పేపర్ టవల్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అలాగే సోప్స్ ఇవన్నీ కూడా దీంట్లో అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అంటే ఇవన్నీ అలా షెల్ఫ్‌లో పడేయకుండా ఇలా బాక్స్‌లో పెట్టుకున్నామనుకోండి, ఎప్పటికప్పుడు మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుందనమాట. దాని పక్కన టూత్ బ్రషెస్ ఇవి అరేంజ్ చేసుకున్నాను. ఇవేంటంటే నేను వాష్‌రూమ్‌లో పెట్టనండి. ఇక్కడి నుంచి తీసుకుంటాం అంతే. దాని కిందొచ్చేసి బియ్యం డబ్బాలవి పెట్టుకున్నాను. అలాగే నేను వీడియోస్ తీసుకునే స్టాండు, గ్రైండరు ఇలా పెట్టాను. దానిపైన లల్లి గిన్నెలవి పెట్టుకున్నానండి. ఇలా ఇటు సైడ్ అంతా కూడా నాకు వీలుగా ఎలా అయితే వీలుగా ఉంటుందో దాన్ని బట్టి కొంచెం నీట్‌గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇక కిచెన్ ప్లాట్‌ఫార్మ్ సైడ్ వచ్చేసి నేను వంట చేసిన సామాను ఉంటాయి కదా! అంటే రైస్ కానీ, కర్రీస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశానండి. దాని కిందొచ్చి కుక్కర్లు పెట్టేశాను. దాని కిందొచ్చి ఆనియన్స్ ఇలాగా పేపర్ బ్యాగ్‌లో వేసి పెట్టుకున్నాను. అలాగే వాటర్ బాటిల్స్, కాలిన్ ఇవన్నీ పెట్టాను. దాని పక్కగా వచ్చి బియ్యం డబ్బా ఒకటి పెట్టుకున్నానండి. పైన కిచెన్ ప్లాట్‌ఫార్మ్ దగ్గర ఇక్కడ ఒక డబ్బాలో గోధుమలు అవి వేసి పెట్టుకున్నాను. బయట పక్షులకి, ఉడతలకి పెట్టడానికి ఈజీగా ఉంటుందని, అందరికీ కనిపించే ప్లేస్‌లో పెడితే తీయడానికి వీలుగా ఉంటుందని ఎదురుగా పెట్టాను. దాని పక్కన గరిటెలు అవన్నీ కూడా ఇలాగ స్టాండ్‌లో పెట్టుకున్నాను. పక్కన మిక్సీ, తర్వాత నీళ్ళ బిందె చిన్నదొకటి. వంటకి రోజు దీంట్లోనే వాడతానండి. ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాననమాట. ఇక ఇంతకు మించి స్టవ్ గట్టు పైన ఇంకా ఏం ఉండవు. ఖాళీగానే ఉంచుతాను వీలైనంత వరకు కూడా, ఎక్కువగా ఏం పెట్టను. కిటికీలోంచి అయితే మాకు లైటింగ్ అనేది బాగా వస్తుంది. ఇంకా దాని పక్కన టీ చిక్కం ఉంటుంది కదా, ఇలాంటివి పెట్టుకున్నాను 1, 2. దాని పక్కగా వచ్చి నాకు సామాన్లు స్టాండ్ అయితే వస్తుందండి. దీంట్లో నేను గ్లాసులు, ప్లేట్స్, ఇలాగా భోజనం ప్లేట్స్ ఇవన్నీ కూడా, కడాయిస్ ఇవన్నీ కూడా దీంట్లోనే పెట్టేసుకుంటాను. దానివల్ల కూడా చాలా ప్లేస్ అనేది నాకు సేవ్ అయ్యింది. తర్వాత ఇక్కడ అంట్లు తోమినవి ఇలాగా ఒక బాస్కెట్లో వేసి పెడతాను. అలాగే నేను ఎక్స్ట్రా సామాన్ ఏమైనా ఉంటాయి కదండి, ఎవరైనా వచ్చినప్పుడు వంట చేసేవన్నీ కూడా ఇలా పెద్ద కడాయి లాంటి దాంట్లో వేసేసి పక్కకు పెట్టుకున్నాను. అది మనకి ఎవరైనా వచ్చినప్పుడు కానీ, ఎక్స్ట్రా వంట చేయాల్సి వచ్చినప్పుడు కానీ ఉపయోగపడతాయి అన్నమాట.
ఇక మాకు స్టవ్ పక్కన అయితే షింక్ వస్తుందండి. షింక్ పైనే సామాన్లు స్టాండ్ అయితే పెట్టుకున్నాము.
ఇక మనీ ప్లాంట్ అది ఇక్కడ నేను పెట్టుకుంటూ ఉంటాను. లైటింగ్ అది వస్తుంది, ఎండ వస్తుంది కాబట్టి అది పాడవదు. మనకి వంట చేసేటప్పుడు కూడా చూడడానికి బాగుంటుందని అవన్నీ అక్కడ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. నేనైతే కిచెన్లో ఇంతవరకే సామాన్లు పెట్టుకున్నానండి. ఎక్కువగా సామాన్లున్నా తక్కువగా ఉన్నా కూడా మనకి అవసరమైన మేరకు మాత్రమే మనకి దగ్గరగా ఉంచుని మిగిలిన ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఏదైనా బాక్స్లో ప్యాక్ చేసేసి పైన పెట్టేసుకుంటే మనకి అవసరమైనప్పుడు మాత్రం తీసుకోవచ్చు.
షింకు కింద కూడా నేను ఎక్కువగా సామాన్లు ఏం పెట్టను, ఒక డస్ట్బిన్ మాత్రం పెట్టుకుంటాను. అలాగే ఇక ఈ కిచెన్ ప్లాట్ఫామ్ మీద వస్తే నేను వీడియోస్ అన్ని కూడా ఇక్కడే తీసుకుంటాను.
కొంచెం అటు ఇటు చేంజ్ చేసుకుంటూ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాను. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, సొంత ఇల్లు ఉంటే ఎలా అయినా సర్దుకోవచ్చు, రెంటెడ్ హౌస్ లో కష్టమని. కానీ మాది కూడా సొంత ఇల్లు ఏం కాదండి, రెంటెడ్ హౌసే. అయినా సరే మనం ఉన్నన్ని రోజులు అది మన ఇల్లే కాబట్టి మన ఇంటిని మనం నీట్గా పెట్టుకోవడంలో తప్పులేదు.
వేరే వాళ్ళ ఇల్లు ఒకలాగా మన ఇల్లు ఒకలాగా అనుకోకూడదండి.
అందుకని నేను ఎప్పటికప్పుడు ఇలాగ నీట్గా అయితే సర్ది పెట్టుకుంటూ ఉంటాను. ఇక నేను షెల్ఫ్లో వేసిన కవర్ వచ్చి పిల్లలు బుక్స్కి వేస్తారు కదండి, ఆ కవర్ అయితే వాడానన్నమాట. అలాగే కిచెన్లో వేసాను, హాల్లో కూడా వేసానండి. ఇలాగ చిన్న డెకరేషన్ కోసం నేను ఇంతకు ముందు గ్రీన్ కలర్ మ్యాట్స్ వేసేదాన్ని, ఆ ప్లేస్లో ఈ కవర్ వేసాను. ఈసారి కొంచెం లుక్ అని మారుద్దాం అనిపించింది. ఏదైనా మన చేతిలోనే ఉంటుందండి, చిన్నదైనా పెద్దదైనా సరే. కొంచెం మనం అరేంజ్ చేసుకోవడంలో, మనకి నచ్చినట్టుగా పెట్టుకోవడంలో, కొంచెం కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా. అలా నేను అప్పుడప్పుడు కొంచెం మార్చుతూ ఉంటాను. అంటే ఎప్పుడు కళ్ళకు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా కనిపిస్తుంది అనుకోండి, మనకు కూడా ఎక్కువసేపు వంటగదిలో ఉంటాం కాబట్టి చూసిందే చూసినట్టు లేకుండా కొంచెం మనకు ఆ ప్లేస్ అనేది మారినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. రెంటెడ్ హౌస్ అయినా సరే నా మినీ కిచెన్ని నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీరు మీ వంటగదిని ఎలా అరేంజ్ చేసుకుంటారు, ఏదైనా సలహాలు ఇవ్వంటే కూడా నాకు తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు ఈవినింగ్ అయితే చాలా గట్టిగా వర్షం పడుతుందండి. వర్షంలో లల్లి అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.